Hello and welcome to View Point. Telegram మనకు తెలుసు కదా, జస్ట్ లైక్ వాట్సాప్. మరి టెలిగ్రామ్ సీఈఓ ఒక సంచలనమైన ప్రకటన చేశారు. ప్రముఖ మెసేజింగ్ యాప్గా ఉన్నటువంటి టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు సీఈఓ పావెల్ దురోవ్ మనకు తెలుసు కదా, మరోసారి ఆయన వార్తల్లో నిలిచారు. ఎందుకో తెలుసా? నిజంగా మీరు స్టన్ అవుతారు. ప్రపంచవ్యాప్తంగా వంద మందికి పైగా పిల్లలకు తాను బయోలాజికల్గా తండ్రినని గతంలో చెప్పిన పావెల్ ఇప్పుడు ఆ పిల్లలందరికీ తన సంపదను ఇచ్చేస్తానంటూ మరో సెన్సేషనల్ ప్రకటన అయితే చేశారు. ఈ మేరకు తన భవిష్యత్ ప్రణాళికను వెల్లడించారు. పదిహేనేళ్ల పాటు తాను చేసిన వీర్యదానంతో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు దేశాల్లో వంద మంది పిల్లలు జన్మించినట్లు గతేడాది జూలైలో ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. అయితే రీసెంట్గా ఓ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దీని గురించి ఆయన ప్రస్తావించారు. మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా చెప్పారు. ఇటీవలే తాను వీలునామా రాశానని, అందులో ఆ సంతానం గురించి కూడా పేర్కొన్నట్లు తెలిపారు. తాను సహజంగా జన్మనిచ్చిన సంతానంతో పాటు ఈ వంద మంది పిల్లలకు కూడా తన ఆస్తులో సమాన హక్కు ఉంటుందని వెల్లడించారు. దాదాపు ఇరవై బిలియన్ డాలర్ల తన సంపదను వీళ్ళందరికీ సమానంగా పంచేస్తానని తన వీలునామాలో పేర్కొన్నట్లు తెలిపారు. అయితే ఈ సంపదను ముప్పై ఏళ్ల వరకు వారు పొందలేరని, తన పిల్లలు స్వతంత్రంగా జీవించేలా ఎదగాలని కోరుకుంటున్నట్లు పావెల్ పేర్కొన్నారు. వివాహం కానప్పటికీ తనకు ముగ్గురు సహజీవన భాగస్వాములు ఉన్నారని, వారికి ఆరుగురు సంతానం ఉన్నారని టెలిగ్రామ్ సీఈఓ తెలిపారు. తన జీవితం ఎన్నో సవాళ్లతో ముడిపడి ఉందని, ఎంతోమంది శత్రువులు కూడా ఉన్నట్టు చెప్పారు. అందుకే నలభై ఏళ్ల వయసులోనే వీలునామా రాయాల్సి వచ్చిందని పేర్కొన్నారు. ఇక వీర్యదానం గురించి పావెల్ గతేడాది పోస్ట్ చేస్తూ ఈ సంతానం విషయాన్ని వెల్లడించారు. నాకు వంద మందికి పైగా సంతానం ఉన్నారు. పెళ్లి చేసుకోకుండా ఒంటరి జీవితానికి ఇష్టపడుతున్న ఓ వ్యక్తికి ఇది ఎలా సాధ్యమైందని మీరు అనుకుంటున్నారా? పదిహేను ఏళ్ల కిందట నా స్నేహితుడు ఒకడు నన్ను కలిసి వింత సాయం కోరాడు. నా మిత్రుడికి అతని భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడంతో సంతానం కోసం నన్ను వీర్యదానం చేయమని అడిగాడు. అది విని నేను విపరీతంగా నవ్వుకున్నా. కానీ ఈ సమస్య ఎంత తీవ్రమైందో ఆ తర్వాత తర్వాతే అర్థమైంది నాకు. దీంతో స్పెర్మ్ డొనేషన్లో రిజిస్టర్ చేసుకున్నా. అలా ఇప్పటివరకు పన్నెండు దేశాల్లో వంద మందికి పైగా జంటలకు సంతానాన్ని అందించా. చాలా ఏళ్ల క్రితమే ఈ స్పెర్మ్ డొనేషన్ నేను ఆపినప్పటికీ ఇంకా ఫ్రీజ్ చేసిన నా కణాలతో ఎన్నో కుటుంబాలకు సంతానం కలిగిస్తున్నారని తెలుసుకున్నా అంటూ కూడా పావెల్ వివరించారు. ప్రస్తుతానికి పావెల్ చేసిన ఈ వ్యాఖ్యల్ని నెటిజన్లు తలో రకంగా స్పందిస్తున్నారు. ప్రస్తుతానికి నెట్టింట ఈ వార్త వైరల్గా మారింది, ట్రెండింగ్లో ఉంది.